కృష్ణ చైతన్య జూనియర్ కళాశాల వార్షికోత్సవ వేడుకలు నెల్లూరు అనిల్ గార్డెన్స్ లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కృష్ణ చైతన్య విద్యా సంస్థల వ్యవస్థాపక chairman doctor R V Krishna Reddy, M L C Parvathareddy Chandrasekhar Reddy, director Parvathareddy Rana Pramod Reddy ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎన్సీసీ కాడెట్స్ అతిథులకు గౌరవ వందనం సమర్పించి ఘనంగా స్వాగతం పలికారు. వార్షికోత్సవ వేడుకలు జరిగిన సాంస్కృతిక కార్యక్రమాలతో విద్యార్థులు కేరింతలు కొట్టారు. పలు పాటలకు విద్యార్థులు నృత్యాలు చేస్తూ రెట్టింపు ఉత్సాహంతో గడిపారు. అనంతరం కృష్ణ చైతన్య విద్యా సంస్థల వైభవాన్ని చాటేలా పలు కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కృష్ణ చైతన్య విద్యా సంస్థల డీన్లు రామాంజనేయులు రెడ్డి, రామ్ గోపాల్ రెడ్డి, సుధారాణి, పాయసం రమేష్, కళాశాల ప్రిన్సిపల్లు, అధ్యాపకులు, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
ఉన్నారు. ఈరోజు ఒక మిడిల్ క్లాస్ పీపుల్కి అందుబాటులో ఉండేటువంటి కాలేజీగా హై క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తా మొదటి నుంచి యూనివర్సిటీ టాపర్స్గా కానీ అలానే క్యాంపస్ ఇంటర్వ్యూస్ నిర్వహించి పిల్లలందరికీ కూడా మంచి పొజిషన్ ఇవ్వడంలో కానీ, అలానే ఇంటర్మీడియట్లో స్టేట్ ర్యాంక్స్ కానీ, ఐఐటి నీట్కి మంచి ర్యాంక్స్ తెప్పించడంలో కృష్ణ చైతన్య మొదటి నుంచి కూడా మంచి ఎఫర్ట్స్ చూపిస్తూ ఉంది. తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా ఇదే విధమైనటువంటి ఒరవడితో కృష్ణ చైతన్య అందరి మనసులకు దగ్గర కావడానికి ప్రయత్నిస్తుంది. ఈ రోజు జరుగుతున్నటువంటి ఈవెంట్లో కూడా ఒక ట్రెండ్ సెటర్. ఎప్పుడు కూడా కాలేజెస్ లెవెల్లో ఇలా డే కాలేజ్, ఇంటర్మీడియట్ కాలేజీలో కానీ డిగ్రీ కాలేజీలో కానీ ఇలాంటి ఓపెన్ ప్లేసెస్లో ఇలాంటి ఈవెంట్స్ జరపడం కూడా ఎవరికి కూడా పాసిబుల్ కాదు. అలాంటి సందర్భాల్లో మొదటి నుంచి కూడా అన్ని విషయాల్లో ఒక ట్రెండ్ సెట్టర్గా కృష్ణ చైతన్య ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఒక మంచి క్రియేటివిటీతో ప్రజలందరికీ కూడా దగ్గర కావడానికి కృష్ణ చైతన్య ఎప్పుడూ ముందుంటుంది.
ఉత్సవాన్ని విద్యార్థిని విద్యార్థులు చాలా ఆనందోత్సాహాల మధ్య జరుపుకుంటూ ఉన్నారు. ఈ వార్షికోత్సవానికి విచ్చేసినటువంటి తల్లిదండ్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి అభినందనలు తెలియజేస్తున్నా. రాబోయే రోజుల్లో కళాశాలని ఇంకా ముందుకు తీసుకెళ్తామని, తల్లిదండ్రులు లేని విద్యార్థులకు ఉచిత విద్యను ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంటర్మీడియట్లో టాప్ మార్క్స్.
ట్వంటీ ఎయిట్ ఇయర్స్గా కృష్ణ చైతన్య కాలేజ్ని అందరు పేరెంట్స్, స్టూడెంట్స్ అందరూ కూడా ఆదరిస్తూ ఉన్నారు. ఈరోజు పదమూడు వేల మంది పిల్లలు పైగా మన కాలేజీలో చదువుకుంటూ ఉన్నారు, ఇంటర్, డిగ్రీ, పీజీ అన్నీ కూడా. ఎప్పటిలాగే ముందు ఇంక ముందు కూడా ఇలాగే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడ చదివే ప్రతి స్టూడెంట్కి కూడా ఎడ్యుకేషన్తో పాటు యాక్టివిటీస్ యాక్టివిటీస్లో కూడా మెమరీస్ ఉండాలని ఇలాంటి యాక్టివిటీస్ అన్ని కండక్ట్ చేస్తూ ఉన్నాము. ఇలాగే మీ అందరి సపోర్ట్ ఎప్పుడు కూడా మా పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఉమాదేవిగా పట్టుమని తేలిందమా అతను గిర్రా గిర్రా నాకు ఇచ్చేసావే. ముద్దులు.